నమస్తే, SRK న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉపాధి హామీ పథకం ద్వారా చేపడుతున్న పనులలో భాగంగా జిల్లాలో పెద్ద చెరువులను గుర్తించాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. Guntur కలెక్టరేట్లో జాతీయ ఉపాధి హామీ, గృహ నిర్మాణం, గ్రామీణ అభివృద్ధి సంస్థ కార్యక్రమాలపై శనివారం పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్ద చెరువులను గుర్తించి ఆహ్లాదకరంగా రూపొందించాలని అన్నారు. పెద్ద చెరువులు నీటి పరిరక్షణకు ఎంతగానో తోడ్పడతాయని తెలిపారు. చెరువుల చుట్టూ వాకింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఉపాధి హామీ పనుల సుస్థిర ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలన్నారు. జాబ్ కార్డు ఉన్న వేతనదారులు అందరికీ ఈకేవైసీ పూర్తి చేయాలని అన్నారు.
బాగా అరేంజ్ చేస్తే నెక్స్ట్ ఇంకా కొన్ని ఎక్స్ట్రా వస్తాయి. వాళ్ళు వచ్చే కొద్ది టూరిజం పెరుగుతాయి, హోటల్స్ బాగుంటాయి, Guntur నేము వెళ్తుంది, ఫ్యూచర్లో మన డిస్ట్రిక్ట్ బాగుంటుంది. కాబట్టి మీరు దయచేసి ఇట్లాంటి వాటిల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పేరు బాగా వచ్చే విధంగా వర్క్ చేయాలి. ఈ 2-3 రోజులు కష్టమే, కానీ ఇక్కడ తప్పదు, అందరు కష్టపడుతున్నాం కాబట్టి కొద్దిగా దయచేసి మీరు అందరూ పర్సనల్గా తీసుకోండి, మీ ఇంట్లో ఫంక్షన్ లా తీసుకొని చేయాలి. మేమైతే అలానే తీసుకొని చేస్తున్నాం, అర్థమైందా? ఇప్పుడు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. వచ్చినప్పుడు ఆ వెన్యూ దగ్గర మెయిన్ చౌహాన్ గారికి వాళ్ళకి ఆ బాడీ అదంతా చూపించాలి కాబట్టి ఎక్కువ క్రౌడ్ మనం అలౌ చేస్తే ఈమె అది కనిపించకుండా పోతుంది, హడావుడి అవుతుంది. కాబట్టి కొద్దిగా అక్కడ ఓన్లీ ఐఏఎస్ ఆఫీసర్స్, అఫీషియల్స్ 30-40 మందిని, ఎమ్మెల్యే గారు, 1 or 2 village peoples, దాన్ని హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఐడెంటిఫై చేసి ఒక 40-50 రిస్ట్రిక్ట్ చేయండి. మీడియా వాళ్ళందరికీ ఒక సైడ్ పెట్టండి, ఎందుకంటే వాళ్ళే అరేంజ్ అయిపోతారు. లేకపోతే ఒక సైడ్ పాయింట్ పెట్టి కాకపోతే వాళ్ళకి లాంగ్ విండోస్ వచ్చే విధంగా చూసుకొని అక్కడికి వచ్చిన తర్వాత చౌహాన్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితే బయట ఇస్తారు వీడియో చేసి మెయిన్ ఎక్కువ మందిని అంతా డైరెక్ట్గా అక్కడ ఈవెంట్ దగ్గర పెట్టి ఈవెంట్ దగ్గర తీసుకెళ్ళి.
ఈ ప్రోగ్రామ్ is new programme కాబట్టి మీకు ఇచ్చిన ప్రొసీడింగ్స్ లో ఉన్నది ప్రకారం మీరు అందరూ కూడా సో ఇప్పుడు నుంచి already you are visiting the place. Clear cut గా ఏదైతే వాటర్ బాడీలు చేస్తున్నామో స్క్రిప్ట్ రాస్తున్నామో, అంటే first from the moment guest వచ్చిన నుంచి అక్కడ నుంచి మెయిన్ వెన్యూకు వెళ్ళేదాకా ఏమేం జరుగుతున్నాయి. సో అక్కడ ఎవరైతే హెచ్ఓడిస్ మీకు పోస్ట్ ఇది ఇచ్చి ఉన్నామో, డ్యూటీ ఇచ్చి ఉన్నామో, you need to have that clarity. First ఏం జరుగుతుంది, సెకండ్ ఏం జరుగుతుంది. సో I request Shanmukh, మీరు ఏదైతే పైలాన్ అక్కడ పెడుతున్నారో ఆ కాపీ ఇచ్చేసేయండి. ఆ తర్వాత బోర్డు అక్కడ పెడుతున్నది పెట్టేసేయండి. సో కన్సర్న్ హెచ్ఓడిస్ అక్కడ పీడీ డోమా ఉన్నారు. అదేవిధంగా మన వైపు నుంచి సార్ అక్కడ ఆర్డీఓ Guntur కూడా ఉన్నారు. So they will take care of it. And main program దీంట్లో మీకు గ్యాలరీస్ కూడా VIP gallery, media gallery, dignitaries, then public representatives, general public. So అది కూడా మేనేజ్ చేసుకోవాలి. క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. డయస్లో అయితే ఎవరైతే మనము ప్లాన్ ప్రకారం ఉన్నారో వారు మాత్రమే they should be allowed to enter. So అది పోలీస్ నుంచి కొద్దిగా చూసుకోవాలి. మిగతా అన్ని కూడా ఎస్ఓపి ప్రకారం మీకు తెలుసు అక్కడ ఏమేమి చేయాలి. ఫుడ్ మాత్రం 15,000కి అరేంజ్ చేసి ఉన్నాము. సో అది కూడా టైంలో బస్సులో పెట్టేటట్లు snacks, then water 30,000 arrange చేసి ఉన్నారు. సో ఎక్కడ కూడా కొరత రాకూడదు. మీకు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేయండి.
ఇష్యూస్ రాకుండా చూసుకోండి. అంటే ఏం లేదు.
చెప్పి ఉన్నాం సార్. సో ముఖ్యంగా మన ప్రోగ్రాంలో క్రౌడ్ మేనేజ్మెంట్ అది పోలీస్ ఎస్పీ ఆల్సో చెప్పి ఉన్నాం సార్. మొబిలైజేషన్ 10,000 పీపుల్ మొబిలైజ్ చేస్తున్నాము. సో అది కూడా డీటెయిల్డ్ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నాము. So I request concern HO water బాడీలు చేస్తున్నాము, స్క్రిప్ట్ రాస్తున్నాము. అంటే first from the moment guest వచ్చిన నుంచి అక్కడ నుంచి మెయిన్ వెన్యూకు వెళ్ళేదాకా ఏమేం జరుగుతున్నాయి. సో అక్కడ ఎవరైతే హెచ్ఓడిస్ మీకు పోస్ట్ ఇది ఇచ్చి ఉన్నామో, డ్యూటీ ఇచ్చి ఉన్నామో, you need to have that clarity. First ఏం జరుగుతుంది, సెకండ్ ఏం జరుగుతుంది. సో I request Shanmukh, మీరు ఏదైతే పైలాన్ అక్కడ పెడుతున్నారో ఆ కాపీ ఇచ్చేసేయండి. ఆ తర్వాత బోర్డు అక్కడ పెడుతున్నది పెట్టేసేయండి. సో
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల 12న Ycp ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని చేపట్టనుంది. ఈ ఉద్యమానికి సంబంధించిన పోస్టర్లను పార్టీ శ్రేణులు బృందావన్ గార్డెన్స్లోని Ycp కార్యాలయంలో శనివారం ఆవిష్కరించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పార్టీ నాయకులు పోతిన మహేష్, అంబటి మురళి, వేమారెడ్డి, డైమండ్ బాబు, నూరి ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
నిలుపుదల చేయాలి, నిలుపుదల చేయాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్.
ఒత్తిడి నుండి విముక్తి కోసం ఆటలు దోహదపడతాయని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అన్నారు. జేకేసీ కళాశాలలోని క్రికెట్ గ్రౌండ్లో శనివారం ఇండియన్ బ్యాంక్ ఉద్యోగుల క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంట్ని నజీర్ అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. అద్భుతమైన వాతావరణంలో పోటీలు నిర్వహించుకోవడం శుభపరిణామమని కొనియాడారు. తూర్పు నియోజకవర్గంలో పేద ప్రజల అభ్యున్నతి కోసం మరింత కృషి చేయాలని ఆకాంక్షించారు.
It's bowled so well for the team. Now he's batting. His opening batsman, Visakhapatnam Warriors, striking so well. Another good-looking shot.
Lofted shot mid wicket की तरफ, कोई खिलाड़ी नहीं जब तक के फील्ड हो। 2 run पूरे करें।
Strike to the mid-wicket. 2 runs, 16 runs to win. 16 runs to win for Visakhapatnam.
పెద్ద బ్యాంక్ అయినటువంటి ఇండియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ దాదాపు 77వ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఫామ్ చేసి 77 సంవత్సరాలు అవుతుంది. ఆ సందర్భంగా ఇంటర్ జోన్ క్రికెట్ టోర్నమెంట్ని Guntur నగరంలో జేకేసీ కాలేజ్లో ఏర్పాటు చేసుకొని ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో రెగ్యులర్గా పనిచేస్తూ అలసిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఒక స్పోర్ట్స్ ఈవెంట్ ద్వారా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయడం, ఒక టీమ్ స్పిరిట్ని ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోవడం అనేటువంటి కాన్సెప్ట్తో ఈ మ్యాచెస్ని కండక్ట్ చేయడం చాలా సంతోషం. ఇండియన్ బ్యాంక్ చాలా పెద్ద బ్యాంకు, Guntur కాదు చుట్టుపక్కల ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద మహిళలకు సంబంధించినటువంటి స్వయం సహాయక గ్రూపులకు పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చేటువంటి లీడ్ బ్యాంక్ ఉన్నటువంటి ఇండియన్ బ్యాంక్ సేవలు ఈరోజు మారుమూల గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున అందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి బ్యాంకు రాబోయేటువంటి రోజుల్లో మరింత విస్తరించాలని, దానికి మూలస్తంభంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ మరింత ఆనందంగా సంతోషంగా కష్టపడి పనిచేసేటువంటి విధంగా ఇటువంటి యాక్టివిటీస్ చేయడం చాలా సంతోషం. తప్పకుండా ఇండియన్ బ్యాంక్ సేవలను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని, ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గానికి పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి డీజీఎం గారిని, జెడ్ఎం గారిని, అలాగే మేనేజర్స్ అందరినీ కూడా సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీ కింద Guntur తూర్పు నియోజకవర్గంలో ఎక్కువ మంది పేదలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతానికి ఎంతో కొంత నిధులు ఇచ్చి సిఎస్ఆర్ ద్వారా ఆ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని కోరడం జరిగింది.
నైట్స్ క్యాజిల్ చెస్ అకాడమీ శ్యామలానగర్లోని వికాస్ స్కూల్ వేదికగా శనివారం Guntur district schools chess tournament నిర్వహించింది. Vikas schools correspondent Danda Pavan Kumar, Knight Castle chess academy director YVK Chakravarthy పోటీలను ప్రారంభించారు. జిల్లాలోని పలు పాఠశాలలకు చెందిన చిన్నారులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు చివరిగా బహుమతులు ప్రదానం చేశారు. వికాస్ స్కూల్ సిబ్బంది, చెస్ అకాడమీ ప్రతినిధులు పోటీలను పర్యవేక్షించారు.
Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో మనం Guntur డిస్టిక్ యొక్క స్కూల్స్ టోర్నమెంట్ మనం అసోసియేషన్ తరపు చెస్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఈరోజు ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. దీనికి సుమారు ఒక 230 మంది పిల్లలు రకరకాల స్కూల్స్ నుంచి ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అండ్ ఈరోజు ఈ ఈవెంట్ ఏంటంటే ఒక పిల్లలకి క్యాష్ ప్రైజ్తో పాటు ఒక 11,000 rupees cash prize and at the same time trophies and వాళ్ళకి పార్టిసిపెంట్స్ అందరికీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నాము. And at the same time ఈ వెన్యూ మనకి ఇక్కడ వికాస్ స్కూల్లో మనకి ఇంత మంచి వెన్యూ ఇచ్చిన పవన్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, అలాగే మన మేడంకి అందరికీ thank you so much. నా పేరు వైవికే చక్రవర్తి, నేను ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్ని and chess coach as well అన్నీ. సో మేమేంటంటే Guntur డిస్ట్రిక్ట్ మొత్తం మీద ఏ ఈవెంట్స్ ఉన్నా కానీ మేము పిల్లల బెనిఫిషియల్ కోసం మేము ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయటం కానీ, వాళ్ళకి చెస్ క్యాంప్స్ పెట్టడం కానీ, వీటన్నిటికీ మేము ఎప్పుడు ఎప్పుడు ముందుండి చేస్తూ ఉంటాం.
నా పేరు పవన్, కరస్పాండెంట్, వికాస్ స్కూల్స్, Guntur, చిలకలూరుపేట. మన Guntur chess United Guntur district chess association ఆధ్వర్యంలో ఇవాళ మన వికాస్ స్కూల్ ప్రాంగణంలో చెస్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ చెస్ కాంపిటీషన్కి 220 మంది పైగా విద్యార్థులు వివిధ స్కూల్స్ నుంచి వచ్చి ఇవాళ ఈ కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్ Guntur చెస్ అసోసియేషన్తో పాటు నైట్ క్యాజెస్ చెస్ అకాడమీ వారి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ మన వికాస్ స్కూల్ శ్యామలానగర్ క్యాంపస్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది విద్యార్థులు ఒక Guntur నుంచే కాకుండా వేరే వేరే చాలా దూరం నుంచి కూడా వచ్చి ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మా వికాస్ స్కూల్ తరపున బెస్ట్ విషెస్. ఈ కాంపిటీషన్కి బాయ్స్ విభాగం నుంచి 10 ప్రైజులు, అలానే గర్ల్స్ విభాగం నుంచి 10 ప్రైజులు, ఒక 11,000 రూపీస్ క్యాష్ ప్రైజ్ కూడా ఈ Guntur చెస్ అసోసియేషన్ వారు ప్రైజ్ మనీగా ఇవ్వడం జరుగుతుంది. అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్కి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండవది. మూడవది, వాళ్ళ ఏజ్ గ్రూప్ను బట్టి కూడా మొమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఈ కార్యక్రమాన్ని మన వికాస్ స్కూల్ శ్యామనగర్లో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము ఆతిథ్యం వహించినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. సో Guntur చెస్ అసోసియేషన్ మేనేజ్మెంట్ వారికి, అలానే నైట్ క్యాజెస్ అకాడమీ చక్రవర్తి గారికి వికాస్ స్కూల్ తరఫున మరి ఒక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులందరూ కూడా మా వికాస్ స్కూల్ ఘనంగా స్వాగతం పలుకుతుంది.
Guntur లో ఈ నెల 10, 11 తేదీల్లో వాటర్ షెడ్ మహోత్సవ్ జరగనుంది. ఇందులో భాగంగా 10వ తేదీన welcome హోటల్లో సదస్సు జరుగుతుంది. ఇదే విధంగా 11వ తేదీన వెంగళాయపాలెంలో వాటర్ షెడ్ మహోత్సవ్ జరగనుంది. ఈ మేరకు వెంగళాయపాలెంలో ఏర్పాటును శనివారం పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఇతర అధికారులు పెమ్మసాని పర్యటనలో పాల్గొన్నారు.
సస్టైనబుల్ Water bodies development చేయటంలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని వర్క్ చేస్తూ ఉన్నాం లాస్ట్ 15 రోజుల నుంచి. సో ఇంకో 2 డేస్లో మా క్యాబినెట్ మినిస్టర్ చౌహాన్ గారు వస్తున్నారు ఇక్కడికి. సో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయని చూస్తానికి వచ్చాం. చాలా వరకు ఫాస్ట్గా బాగా చేశారు కొబ్బరి మొక్కలు అన్నీ కూడా. ఇంకొక 3 డేస్లో మిగిలింది కూడా మేము అనుకున్నంత విజన్ 100% కాకపోయినా 70 to 80% వరకు అవుతుంది. అయిపోతే దీన్ని మోడల్గా తీసుకొని ఇప్పటివరకు ఇట్లాంటివి ప్రోగ్రామ్స్లో లేవు రూరల్ డెవలప్మెంట్లో, వీటిని ఇంక్లూడ్ చేసి అన్ని విలేజెస్లో ఎలా చేయాలనే దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. సో ఈ మొత్తాన్ని వారి భుజాలపై వేసుకొని చేస్తున్న మా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా లోకల్ రెవెన్యూ రూరల్ డెవలప్మెంట్ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.
Sir, ఈ ప్రోగ్రామ్కి ఎవరెవరు వస్తున్నారు సార్? అంటే సెంట్రల్ మినిస్టర్ గారు కాకుండా ఇంకా స్టేట్ నుంచి ఇంకా ఎవరెవరు వస్తున్నారు?
స్టేట్ నుంచి ప్రస్తుతానికి మా ఎమ్మెల్యేలు మేము ఉన్నాము. రూరల్ డెవలప్మెంట్ నుంచి మరి ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. వచ్చిన తర్వాత ఎవరైనా వస్తే రూరల్ డెవలప్మెంట్ అధికారులు అందరూ వస్తారు.
పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన
పవన్ కళ్యాణ్ గారికి ఇన్విటేషన్ ఇచ్చాము. మరి వారి ప్రోగ్రామ్కి వారికి వేరే కనుక లేకపోతే వస్తారు. ఎక్కడైనా కాన్ఫ్లిక్ట్ ఉండి వేరే ఆయనకి ఏదైనా స్కెడ్యూల్లో ఉంటే వారు రాలేకపోవచ్చు.
సార్, ఇది ఎప్పట్లో పూర్తి అవ్వాలని టార్గెట్ ఏమైనా పెట్టుకున్నారా సార్?
ఇది అంటే అట్లా కదమ్మా, 100 ఇప్పుడు బయట సైడ్ అంతా రిబేటు అవన్నీ 10వ రేపు 3 రోజులు అయిపోతాయి. ఇంకా లోపల రిబేటు ఫెన్సింగ్ కూడా వేయాలి కంప్లీట్ పిక్చర్ రావడానికి, అది ఇంకొంచెం టైం పడుతుంది. ఇది ప్రోగ్రామ్ అయిపోయాక కూడా 10 రోజులు 10-15 రోజుల్లో చేస్తాం మిగిలినవి కూడా.
ఈ 16 నెలలుగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు గమనిస్తున్నారు, మన ప్రియతమ కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో అన్ని వర్గాల వారికి అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా ప్రయోజనాలు ఇవ్వాలి, ఫలితాలు ఇవ్వాలి అన్నటువంటి ఒక ఆలోచనతో, ఇది యాక్చువల్గా అయితే వాటర్ షెడ్లో ఒక ప్రోగ్రాం, బట్ వాటర్ షెడ్ మన ప్రాంతాలకు రాదు కాబట్టి వాటర్ షెడ్లో ఒక భాగమైనటువంటి నీటి పర్కులేషన్ అన్నటువంటి ఒకే ఒక కాన్సెప్ట్తో, ఆ ఒకే ఒక నిబంధనతో ఈరోజు వెంగళాయపాలెంలో చెరువు డెవలప్ చేయడం, వాకింగ్ ట్రాకు. సో ఇందులో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆరోగ్యాంధ్ర, ఆయన విజన్ 2047 విజన్లో ఆరోగ్యాంధ్ర, ఈరోజున్న 71 సంవత్సరం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 90 సంవత్సరాలకు చేరాలన్నటువంటి ఆయన ఆలోచనలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేయాలి, కొంత స్వేద తీర్చుకోవాలి, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు తీసుకొని వచ్చి సాయంకాలం పూట ఇంకా ఇక్కడ కొంత మ్యూజిక్ సిస్టము ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేస్తాం. అది అంతా కూడా పంచాయతీ లెవెల్లో జరుగుతుంది. ఇప్పుడు మా కేంద్ర మంత్రివర్యుల యొక్క సహాయ సహకారాలు 1 కోటి రూపాయల వరకే, మిగిలినవన్నీ కూడా లోకల్ బాడీసు, తర్వాత మా మండల పరిషత్తు, తర్వాత మా లోకల్గా వచ్చేటటువంటి దాతలు, వీళ్ళందరితో చేసుకొని ఇది ఒక ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక నందనవనంగా దీన్ని రూపుదిద్దుకుంటుంది. ఇటువంటివి మా నియోజకవర్గంలో దాదాపుగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మొదటి స్టేజ్లో, అటువంటి తర్వాత కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఒక 50 ప్లాన్ చేసుకున్నాం. సో ఆ 50ని ఈ వచ్చే 3 సంవత్సరాల్లో పూర్తి చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా కూడా కన్వర్జెన్స్ మోడ్లో జరుగుతుంది. అంటే ఏమీ లేని చోట ఒక సంపదను సృష్టించడం అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో భాగంగానే ఈరోజు మా చంద్రశేఖర్ గారు దీన్ని పూనుకున్నారు. మరి కోటి రూపాయలంటే అంత ఈజీ కాదు. ఇవన్నిటిని సమీకరించుకోవడం వల్ల ఇది సాధ్యమైంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.